అంటే నేను కాపుని కాదా? గుండె గీయించుకునే కాపు కొట్టేస్తారా? గుండె గీస్తున్న కాపు కొట్టేస్తారా? బీసీలారా, నేను బీసీని, కులం మతం అది ఇక్కడ ఉంది మనకి. ఆలోచించుకోండి, ఆలోచించండి. ఒక్క నిమిషం ఆలోచిస్తే వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకోండి, వాళ్ళ వెహికల్లోనే వెళ్ళండి, వాళ్ళ బూత్ కమిటీలుగా పనిచేయండి, వాళ్ళ కోఆర్డినేటర్లుగా పనిచేయండి. ఎమ్మెల్యేలు మీరు కూడా నాకే ఓటేసి నీతి నిజాయితీకి ఒక ఛాన్స్ ఇవ్వండి, మీ భవిష్యత్తులు మారిపోతాయి. నర్సాపూరు ఎట్లా వస్తుందంటే మంచి ఎయిర్పోర్ట్ కడతా, ఇలా మంచి మంచి హాస్పిటల్, ఉచిత విద్య, ఉచిత వైద్యం నర్సాపురంలో ఉన్న నర్సాపురం, పాలకొల్లు, Bimavaram, తాడేపల్లిగూడెం, తణుకు, ఆచంట ఉండి దేశం ప్రపంచం అంతా చూస్తారు. గుర్తుందా మీకు? 98లో Bimavaram ఎవరు తీసుకొచ్చాను నేను? బంకర్ హంట్, జేబీ హంట్ని. అంతకంటే పెద్ద ధనవంతులు అమెరికాలో పుట్టలేదు, పుట్టబోరు. బిల్ గేట్స్ కంటే పెద్దోళ్ళు. ఇప్పుడు కాదు, 98లో. 2002లో ఎవరిని తీసుకొచ్చాను? బాలయ్య గారు నిలబడి గుర్తుందా మీకు? కనుమూరి బాపిరాజుని అడగండి ఆయన ఇంట్లో గవర్నర్ మైక్ హకబీని చంద్రబాబు నాయుడు గారు, సార్ ఒక్క 5 నిమిషాలు అపాయింట్మెంట్ ఇవ్వండి సార్, 2 గంటలు అలరబెట్టి 3 నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చాను. ఇదే చంద్రబాబు నాయుడికి. సిగ్గు లేదు వాళ్ళకి, నీతి లేదు వాళ్ళకి, నిజాయితీ లేదు వాళ్ళకి. ఈ దొంగలందరికీ మీరు ఓటేస్తారా? ఒకడు 6 లక్షల కోట్లు దోచుకున్నాడని JAGAN బుక్ రాశాడు చంద్రబాబు నాయుడు మీద. చంద్రబాబు నాయుడు 3 లక్షల కోట్లు దోచుకున్నాడని అందరికీ తెలిసిన విషయం చంద్రబాబు అంటున్నారు. ఇప్పుడు ఈయన వచ్చి కొత్త ఆయన, ఈ నటుడు 10 కోట్లకు టికెట్ అమ్ముకున్నాడట. నాకైతే తెలీదు. అందుకే ఎలక్షన్ కమిషన్ని ఇన్వెస్టిగేట్ చేయమని.